కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాననెను.
ముందుగా దేవుడికి వందనాలు. ఈ అవకాశం ఇచ్చిన అయ్యగారికి అమ్మగారికి వందనాలు. దేవుడు పలికిన ఏడు మాటలను నన్ను రెండో మాట చెప్పమని ప్రిపేర్ అవ్వమని చెప్పారు. కానీ నాకెంతో అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞత చెల్లిస్తున్నాను. నేనైతే ఎందుకు పనికిరాని దాన్ని, ఆయన తండ్రి అని పిలవటానికి కూడా అర్హత లేని దాన్ని. దేవుడిచ్చిన ఈ అవకాశాన్ని బట్టి దేవుడికి వందనాలు చెప్తున్నాను. దేవుడు ఎందుకని రెండో మాట నీవు నాతో కూడా పరదేశంలో ఉండు అని ఆ దొంగతో చెప్పాడు? ఎవరికైనా తెలుసా? దేవుణ్ణి ఎంతోమంది దూషించారు, హింసించారు, ఉమ్మి వేశారు, కొరడాలతో కొట్టారు. అది దేవుని నెరవేర్పు అని వాక్యం చెప్తుంది. నేను ఇద్దరు దొంగలు దేవుణ్ణి నిందించారు. ఆ వాక్యం చూపిస్తాను. మార్కు సువార్త పదిహేనవ అధ్యాయం ముప్పై రెండవ వచనంలో చివరి లైన్ ఉంది ఇది.
ఆయన ఆయనతో కూడా సిలువ వేయబడిన వారును ఆయనను నిందించిరి.
ఆయనతో కూడా సిలువ వేయబడిన వారును ఆయనను నిందించిరి. దేవుణ్ణి ఎంతోమంది కొట్టారు, హింసించారు, ఉమ్మి వేశారు, కొరడాలతో కొట్టారు, బొల్లంతో పొడిచారు. అలాగే తనతో పాటు సిలువ వేయబడిన వారు కూడా దేవుణ్ణి దూషించారంట, నిందించారంట వాక్యం చెప్తుంది. కానీ ఇద్దరు దూషించి ఇద్దరు నిందించి ఒక్క వ్యక్తే పరదేశికి వెళ్తున్నాడని ఎప్పుడైనా ఆలోచించారు మీరు? అది ఆయన రెండో ఫస్ట్ దొంగలో రెండో దొంగ రెండో దొంగకి మార్పు వచ్చింది. ఆ మార్పు వల్లే అతడు పరదేశంలో చేరతాడని దేవుడు చెప్పాడు. ఫస్ట్ చెప్పాడు కదా జోషు, తండ్రి మీరేం చేయుచున్నారో మీరు ఎరుగుదురు కనుక వీరిని క్షమించమని. ఆ ఒక్క మాట ద్వారా ఆ దొంగ మార్పు చెందాడు. ఇంతవరకు తన జీవితంలో తనకి తనే ఇది నా నా జీవితం నాకే తెలుసు అని తనే ఆలోచించాడు. మొదటిసారి దేవునితో పోల్చుకున్నాడు. తండ్రి దేవుడు తనకిచ్చిన సిలువలో తను చేసిన యాత్రలో ఎంతో కొట్టబడి దెబ్బలు తిని మనం ఎంతో బాధపడ్డాడు కదా. మనమైతే ఒక చిన్న మాట అంటేనే పడం, కానీ దేవుడు అంత శ్రమ పొంది అంత కష్టం పొంది, అయ్యా మీ తండ్రి వీరేం చేయుచున్నారో వీరెరుగురు, క్షమించమని చెప్పాడు. ఈ ఒక్క ఫస్ట్ మాటతోనే ఆ దొంగకి మార్పు వచ్చింది. ఇంత కొట్టారు కదా, ఇంత హింసించారు కదా, ఈ మాట అంటున్నాడు యేసయ్య, ఈయనే నిజమైన దేవుడు అని చెప్పి ఆ దొంగకు అర్థమైంది. అర్థమయ్యి తను చేసిన తప్పులన్నీ ఆయన ముందు ఒప్పుకుంటున్నాడు. ఇప్పుడు చదివిన దానిలోనే లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయంలో అంటాడు కదా, ఫస్ట్ దొంగ అంటాడు, నువ్వు క్రీస్తు కదా, నిన్ను నువ్వు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించమని చెప్తాడు. ముప్పై తొమ్మిదిలో వేలాడబడిన నేరస్తులలో ఒకడు ఆయనను దూషించు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొను, మమ్మల్ని కూడా రక్షించమని చెప్పాడు. మొదటి దొంగ ఆ మాట అంటాడు. అప్పుడు ఆ దొంగని గద్దిస్తాడనమాట ఈ రెండవ దొంగ. అయితే రెండో వాడు వాణ్ణి గద్దించి, నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనం చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నామని చెప్పాడు కదా. ఈయనైతే ఏ తప్పిదం చేయలేదని చెప్పాడు. ఆ క్రీ ఆ దొంగ అయితే తను చేసిన తప్పులన్నీ ఒప్పుకుంటున్నాడు. ఈ ఒక్క మాటలోనే తనని గద్దించాడు. ఎందుకు గద్దిస్తామండి? మనలో తప్పు ఉంటేనే కదా, మన పిల్లలు ఒక తప్పు చేశారనుకో, వాళ్ళు తప్పు ఉంటేనే కదా మనం గద్దిస్తాము. ఈ దొంగ కూడా తన తప్పు తెలుసుకున్నాడు. ఎదుటి వాని శిక్ష తప్పును కూడా గుర్తెరిగి ఈయన తప్పు అయితే ఏమీ చేయలేదు, ఇది మనకు న్యాయమే, ఈ శిక్ష న్యాయమే, ఈయనైతే ఏ తప్పిదం చేయలేదని చెప్తున్నాడు. అతనిలో ఆ మాట వల్ల ఏమొచ్చింది? మార్పు వచ్చింది. అదే శిక్షా విధిలో మనము ఉన్నాం, మనం మనకైతే ఇది న్యాయమే అని చెప్తున్నాడు. అయితే ఆ దొంగలో ఆ మార్పు చెంది పరలోక రాజ్యానికి ప్రవేశిస్తాడు. తను చేసిన ఈ ఒక్క మన వలన తను తను సరి చేసుకున్నాడు, దేవుణ్ణి అంగీకరించాడు. ఆయనకు ఒక రాజ్యం ఉందని, ఆ ఫస్ట్ పలికిన మాట వలన తనకు ఒక రాజ్యం ఉందని, తనకు ఒక రాజ్యం ఉంది, అందులో ప్రవేశించడానికే వచ్చాడని దేవుడని అంగీకరించాడు. అలాగే మనం చూసుకుందాం, ఆ మొదటి దొంగ దొంగలకైతే అక్కడ ఎన్నో రా బందిపోటు దొంగలని బైబిల్లో ఉంది. బందిపోటు దొంగలు అంటే రోడ్డున వెళ్ళే వాళ్ళని కొట్టి చంపేసి తన దగ్గర ఉన్న వస్తువులన్నీ లాక్కొని తీసేసుకుంటారు. ఎంతో తప్పు చేస్తేనే కదా వాళ్ళకి మరణం శిక్ష వచ్చింది. కానీ యేసయ్య మాత్రం ఏ తప్పు చేయలేదు, అయినా సరే తనకి మరణ శిక్ష విధించారు.
తనకైతే మొదటి వ్యక్తికైతే వెరితనంగా దేవుడికి పౌలు గారు చెప్పారు కదా, నశించిన వారికి సిలువ అంట వెరితనంగా కనిపిస్తుంది, రక్షింపబడిన వారికి శక్తిని ఇస్తుంది కదా. ఈ మొదటి వ్యక్తి అయితే తను చేసింది మర్చిపోయాడు, ఇంకా లోకానుసారంగానే కోరుకుంటున్నాడు. ఈ రెండవ దొంగ అయితే తనకి ఇంకా జీవితం అంతా అయిపోయింది, తప్పు చేసేసాడు, శిక్షలోకి వచ్చేసాడు. తను చేసిన తప్పులన్నీ దేవుడి ముందు ఒప్పుకుంటున్నాడు. మనమైతే ఇతన్ని చూసి పోల్చుకుంటాం. ఒక మనిషిని చూసి ఈ మనిషి కన్నా నేను బాగానే ఉన్నాను కదా, నాకేంటి నేను సర్చ్ చేసుకున్న అవసరం లేదని చెప్పేసి అనుకుంటాం. కానీ ఈ దొంగ అయితే దేవుణ్ణి చూశాడు, దేవుని వైపు చూసి నేను దేవుని తనని దేవునితో పోల్చుకుంటున్నాడు. మనం దేవుడితో పోల్చుకుంటే మన తప్పులు మనకు కనిపిస్తాయి. ఈ దొంగ కూడా తనలో ఉన్న తప్పు కనపడింది. కనపడి అయ్యా ఇదైతే మనకు న్యాయమే, మనకైతే శిక్ష కరెక్టే, కానీ ఈయన ఏ తప్పిదం చేయలేదని తన నోట్లో నుంచి ఆ మాట వచ్చింది. మనం కూడా ఎప్పుడైతే మనలో మనం మనుషుల వైపు సరి చేసుకోవడం కాకుండా మెయిన్ దేవునితో మనం పోల్చి చూసుకోవాలి. అదేవిధంగా తను ఎన్నో పాపాలు చేస్తుంటాడు, ఎన్నో లోకానుసారంగా ఎంతో పాపాత్మ పాప స్థితిలో ఉండి బ్రతుకుంటాడు. చివరి క్షణంలో తనకి వచ్చిన అవకాశాన్ని విడిచిపెట్టలేదు, చేయి వదులుకోలేదు. ఈ రెండో దొంగ ఫస్ట్ దొంగకు వచ్చింది, రెండో దొంగకు వచ్చింది. ఈ ఫస్ట్ దొంగ తను వచ్చిన అవకాశాన్ని చేయి విడిచేశారు. లోకానుసారంగా జీవించాలని ఆశపడుతున్నాడు. నీవు శిక్ష నువ్వు నువ్వు రక్షించుకోవచ్చు కదా, మమ్మల్ని రక్షించవచ్చు కదా అని అంటున్నాడు. అంటే ఇక్కడ తనకి ఇంకా లోకానుసారమైన ఆశ తీరలేదు. ఈ రెండో దొంగకి ఏంటి, తను మరణించింది, తనకి జీవితం ఇక్కడ అయిపోయిందని అర్థమైపోయింది. తర్వాత ఒక రాజ్యం ఉంటుంది, ఒక దేశం ఉంటుందని తనకు అర్థమైంది దేవుడు చెప్పిన మాట వల్ల. తను ఆత్మీయ ఆత్మీయ స్థితిని కోరుకున్నాడు. ఈ ఫస్ట్ వ్యక్తి లోకానుసారమైన జీవితాన్ని కోరుకున్నాడు, రెండో వ్యక్తి ఆత్మీయసారమైన జీవితాన్ని కోరుకున్నాడు. దేవుడు ఎందుకు ఆ మాట నీ నేడు నువ్వు నాతో కూడా పరదేశంలో ఉండు అని చెప్పాడు కదా, అతన్ని ఘోర పాపి అయిన అతన్ని క్షమించి తను రక్షణ పొందాడు కాబట్టి తను ఏమేమి రక్ష తెలుసుకున్నాడు, తన పాపాన్ని గుర్తించాడు, పాచి పశ్చాత్తాపం పొందాడు, మారు మనసు పొందాడు, తగ్గించుకున్నాడు, రక్షణ పొందాలనుకొని గుర్తించాడు. అయ్యా వారిని జ్ఞాపకం చేసుకో తండ్రి, క్షమించండి తండ్రి అన్నప్పుడు తనకు ఒక రాజ్యం ఉందని గుర్తించాడు. ఆ రాజ్యానికి ఈయనే రాజని ఆలోచించాడు కాబట్టి ఈ ప నన్ను నీ జ్ఞాపకం చేసుకోమని అడిగాడు.
ఒకసారి యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారో వచనం చూద్దాం. తనకి విశ్వాసం మూలం కూడా దేవుడు తన విశ్వాసం చూసి
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను.
చివరి
ప్రతివాడు నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను.
ప్రతివాడు రక్షింపక నిత్యజీవం పొందినట్లు అనుగ్రహించు. మనం విశ్వాసం ఉంటే మనం నిత్య జీవానికి వెళ్తామని వాక్యం సెలవిస్తుంది కదా. తన విశ్వాసమే తనని పరలోక రాజ్యానికి చేర్చింది. తను బందిపోటు దొంగ, ఎంతో ఎంతో మందిని చంపుంటాడు, దొంగతనం చేసి ఉంటాడు, అవసరమైతే ఎన్నో పాపాలు చేసి ఉంటాడు కదా. తనకిచ్చిన ఈ అవకాశాన్ని దేవుడు ఎంతో మంది తనతో పాటు స్నేహితులు, శిష్యులు, తల్లి, ఎంతో మంది మా స్వస్థత పొందిన వాళ్ళు ఎంతోమంది ఉన్నప్పటికీ కానీ దేవుడు అని గుర్తించింది మాత్రం పక్కనున్న దొంగ, రెండో దొంగ. తన రాజ్యం ఉందని, తనకి ఒక వారసత్వం ఉందని గుర్తించి పరదేశంలో ఉండమని జ్ఞాపకం చేసుకుంటాడు. మనం ఎంత దేవుని అందు భయభక్తులు కలిగి ఉంటే దేవునికి భయపడ్డాడు ఈ వ్యక్తి. మొదటిగా ఈ దీంట్లో మూడు పాయింట్లు చూసుకోవచ్చు. మొదటిగా గద్దించాడు, దొంగని గద్దించాడు కదా. రెండోది దేవునికి భయపడవా అన్నాడు, అతడు భయపడ్డాడు. తర్వాత అది ఆ శిక్ష మనకు న్యాయమే అని తెలుసుకున్నాడు. దేవుడికి ఒక రాజ్యం ఉందని తెలుసుకున్నాడు. ఆ రాజ్యంలో తను జ్ఞాపకం చేసుకోమని అడిగాడు కదా. ఇవన్నీ చూసుకుంటే దేవుడు ఉన్నాడని గ్రహించే తన రాజ్యాన్ని ఉందని గుర్తించి తనని రాజ్యంలో చేర్చుకోమని అడిగాడు. మనం కూడా ఎన్నో ఇంకా మనం లోకానుసారంగా ఆశపడుతూ ఉంటాం. మొదటి దొంగలాగా లోకానుసారంగా జీవి జీవించాలనుకుంటాం, కానీ రెండో దొంగలాగా ఉండటానికి ఇష్టపడం. మన జీవితాన్ని కూడా మార్చుకోవడానికి దేవుడు ఎన్నో అవకాశాలు ఇస్తాడు. చివరి వరకు ఎదురు చూస్తే వాక్యం ఏం చెప్తుంది? నేడే రక్షణ దినం, ఇదే మిక్కిలి అనుకూల సమయం చెప్తుంది కదా. మనం కూడా దేవుణ్ణి అంగీకరించాలి. చివరి గడియ వరకు మనం వేచి ఉండకూడదు. దేవుడు ఎప్పుడు వస్తాడో, ఎప్పుడు రాజ్యం సిద్ధపరుస్తాడు మనకు తెలుసు కదా. రెండో రాకడ ఉందని. ఆ రాకడ సమయం కల్లా మనం సిద్ధపడి ఉండాలి. మన మనసుని సరి చేసుకుంటూ ఉండాలి. William Carey care William Carey అని ఒక ప్రవక్త ఉంటాడు. అతడు ఎంతో గొప్ప పాస్టర్ గారు. అయితే ఒకరోజు ఒక యవనస్తురాలు దగ్గరికి వెళ్ళి, తను చాలా ఫేమస్, లోకానుసారంగా ఎంతో ఫేమస్, ఆమె దగ్గరికి వెళ్ళి, అమ్మ నువ్వు నీ టైంని లోకానుసారంగా ఎంతో జీవిస్తున్నావు, తను ఒక సినిమా యాక్టర్, నువ్వెంతో జీవిస్తున్నావు, దేవుడికంటూ ఒక్క చిన్న ఒక్క గంట కూడా అవకాశం టైం ఇవ్వట్లేదు, ఎప్పుడు రక్షణ పొందుతావు అని చెప్పేసి అడగడానికి వెళ్తాడు. అయితే ఆమె రాగానే ఎవరైనా ఇంటికి వస్తే మనం వాటర్ కానీ కాఫీ కానీ ఇస్తాం కదా, టీ కానీ, అలాగా ఆమె ఆ దైవజనుడికి కాఫీ ఇచ్చింది. ఆ కాఫీ ఇచ్చి నువ్వు ఆ పాస్టర్ గారు ఆ కాఫీ తాగారు. తాగి ఆమె ఇది తాగుతూనే ఉంటారు. ఈలోపు మాట్లాడుకుంటారు కదా తాగుతానే, ఎప్పుడు రక్షణ పొందుతావమ్మా అంటే నేను ఆమె అనేది ఇంకా టైం ఉంది కదండి, నేను ఇంకా నా జీవితాన్ని ఎంజాయ్ చేయాలి, ఇంకా గడపాలి అనుకునేది. చెప్తే ఆ మనిషి ఆ పాస్టర్ గారు అంటారు, నువ్వు ఈ కాఫీ ఇచ్చింది కదా అది సగం తాగి ఆమెకి తాగమని ఇస్తాడు. ఆమె ఒక కోపంగా చూసి ఆ కప్పుని ఆ కప్పుని కింద ఇసిరి కొట్టింది. తనని పాస్టర్ గారిని చాలా తిట్టింది, నువ్వు నేను ఎంత ఫేమస్గా ఉన్నదాన్ని నన్ను అట్లాగే నీ ఎంగిలి నేను తాగడం ఏంటి అనేసి చాలా కోపడింది. నువ్వే నీ నీ మనిషిగా ఉన్నదాన్ని నువ్వు తాగడానికి ఇష్టపడలేదు, నా ఎంగిలి నువ్వు తాగడానికి ఇష్టపడలేదు, దేవుడు నువ్వు ఎంతో లోకానుసారంగా జీవించి నువ్వు ఎంగిలైపోయి అణగారిపోయి ఉన్నప్పుడు దేవుడు నిన్ను తీసుకుంటాడా అనేసి ఒక ప్రశ్న అడుగుతాడు. ఆమె వెంటనే అక్కడ అక్కడ నుంచి పశ్చాత్తాపడి మారు మనసు పొంది రక్షణ పొందింది. మనం ఎప్పుడు మరణిస్తామో ఎప్పుడు చనిపోతామో తెలియదు కాబట్టి దేవుణ్ణి అంగీకరించాలి. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించును గాక. ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ మహోన్నతుడ ప్రేమగల మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. అయ్యా తండ్రి అని పిలవటానికి కూడా అర్హత లేని వారమయ్యా. అయ్యా నీ మాట చెప్పడానికి నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి నీ కృతజ్ఞత, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. అయ్యా నేనైతే చెప్పటానికి కూడా పనికిరాని దాన్ని తండ్రి. అయ్యా నన్ను నిలబెట్టి మాట్లాడించినందుకు మీకు వందనాలయ్యా. అయ్యా నేను ఏ మాట అయితే మాట్లాడానో ప్రభా, అది ఎంతమందికి అయితే అర్థమైందో వాళ్ళందరూ సరి చేసుకోవడానికి సహాయం చేయండి. మీరు ఎదిగే కృపను దయచేయండి. ప్రతి ఒక్కరు మారు మనసు రక్షణ పొందడానికి సహాయం చేయమని, అయ్యా ఇప్పుడు చెప్పబోయే వాక్యం ద్వారా కూడా మాతో మాట్లాడమని చిన్న ప్రార్థన సన్నిధి చేర్చుకోమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.